ఆయన కృషి సంకల్పం నెరవేరాలంటే ఇది చాలా పెద్ద కార్యక్రమం కాబట్టి అందరూ భాగస్వాములయ్యి సహాయ సహకారాలు అందించినప్పుడు మాత్రమే ఈ యొక్క కార్యక్రమం ఈ కల సాకారం అవుతుందని భావించిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ సానా సతీష్ బాబు గారు ఒక మంచి ఆశయంతో నేను కూడా ఈ యొక్క దాంట్లో భాగస్వామ్యులు అవ్వాలనే ఉద్దేశంతో ఆయన విద్యార్థులకు ఏదైనా చేయాలని ఆలోచించినప్పుడు ప్రస్తుతం సర్వేంద్రం ప్రధానం అని చెప్పి అనుకుని ఆయన ఏదైతే పిల్లలకి ఇప్పుడు ఫోన్లు వాడటం వల్ల, టీవీలు చూడటం వల్ల, పోషకాహారం లోపం వల్ల ఎంతో మందికి కంటి సమస్యలు వస్తున్నాయి. అది ఏదైతే ముందుగా మనం గుర్తించి తగిన దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ సమస్యలు తీరిపోయి వాళ్ళకి కంట్రోల్లో ఉండడమే కాకుండా మొదట్లో సమస్యలు చిన్నగా ఉంటాయి, పూర్తిగా నయమయ్యాయి అనే ఉద్దేశంతో ఆయన ఒక జిల్లాని ఎంపిక చేసుకొని ఆ జిల్లాలో ఉన్న విద్యార్థులందరికీ ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి ఉచితంగా కంటి పరీక్షలు మరియు వాళ్ళకి కళ్ళజోడు కూడా ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెలియజేసిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒక మంచి డిపార్ట్మెంట్ వారు, కూటమి నాయకులు, విద్యార్థులు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన జిల్లాకి ఆయన ఇచ్చిన సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బడేటి రాధాకృష్ణ చంటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమానికి మన మంత్రివర్యులు పార్థసారథి గారికి, అలాగే గౌరవ చైర్మన్ గారికి, మేయర్ గారికి, డిఈఓ గారికి, ఇతర అధికారులకు వందనం కానించి పిల్లల పట్ల యూనిఫామ్ కానించి ఎంతైతే మరి మౌలిక వసతులతో పాటు పిల్లల పట్ల బాధ్యతతో వ్యవహరిస్తూ, అలాగే మధ్యాహ్న భోజన పథకంలో కూడా అన్నీ కూడా మార్పులు చేస్తూ అనేక సంస్కరణలు ప్రవేశపెడుతున్నప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో మరి సానా సతీష్ ఫౌండేషన్ వారు అందరూ కూడా పరీక్షలు ఎప్పటి వరకు కూడా కంటి పరీక్షల వరకే చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా కంటి పరీక్షలు చేసిన తర్వాత ఎవరికైతే కళ్ళద్దాలు పడతాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వటానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మరి లోకేష్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే దాన్ని లాంచింగ్ ఎక్కడ చేయాలి, ఒక మోడల్ జిల్లాగా ఎక్కడి నుంచి అయితే ప్రారంభిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మన ఏలూరు జిల్లాని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఏలూరు జిల్లాలో భాగస్వామ్యంగా మరి హెడ్ క్వార్టర్ ఏలూరు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్పి మరి ఏదైతే మార్గాని చంద్రకిరణ్ ఉన్నాడో మరి అతను కూడా ఏలూరు వాసి అవటం వల్ల అడిగినప్పుడు నేను కూడా అతనికి చెప్పి దీన్ని లాంచింగ్ మేము చేస్తాం డెఫినెట్గా. ఈ జిల్లా ద్వారా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తే మిగతా జిల్లాలకు కూడా ఈ ప్రోగ్రామ్ చేసే ఆలోచన ఉంది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ చేయమని చెప్పి చెప్పాం. వాళ్ళ పిల్లలు అనేక మంది చదువుకుంటూ కూడా చాలా పరీక్షలు చేయించుకోవట్లేదు, ఎందుకంటే కంటి లోపం ఉన్నది అనేది వాళ్ళకి తెలియకపోవడం వల్ల. అందుకనే దీనికి కూడా ఫౌండేషన్ వారు మంచి చిన్నారి నేత్రాల సంరక్షణ అనే పేరు మరి అందరికీ కూడా సూటబుల్ అవుద్ది. ఏదైతే ఆ సంరక్షించుకోవాల్సిన బాధ్యత మరి తల్లిదండ్రులకి అందరికి కూడా ఉంది కాబట్టి ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నా సరే ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కంటి పరీక్ష చేయించుకోండి. వాళ్ళకి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆ కంటి అద్దాలు అనేది ఒక 15 రోజుల నుంచి నెలల్లోపు మొత్తం అన్ని స్కూళ్ళకి కూడా గవర్నమెంట్ స్కూల్లో ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి కూడా చేయటం జరుగుద్ది. మరి ప్రతి ఒక్కరు కూడా కళ్ళద్దాలు చేయటం వేయటం అనేది కూడా జరుగుద్ది కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి ఈ కార్యక్రమం ఏమవ్వచ్చు, ప్రజలకు ఉపయోగపడే కూడా మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా గమనించాలి.
పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సానా సతీష్ ఫౌండేషన్ నుంచి ఇవాళ ఈ I testing ఏ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం వల్ల చిన్న పిల్లలు ఈ ఐప్యాడ్ లేకపోతే ఈ ఫోన్స్, ఈ టీవీలు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ చూడడం వల్ల చాలా వరకు I damage జరుగుతుంటుంది. అది నార్మల్ పీపుల్కి ఏమనుకుంటుంటామంటే ఇదేం పెద్ద విషయం కాదు, ఏం అవ్వదు అని అనుకుంటుంటాం. కానీ కళ్ళు చాలా వరకు పాడవుతుంటాయి. ఆ కళ్ళు పాడైనాక పెద్ద వయసు వచ్చినప్పుడు ఆ కళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనల్లో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న పిల్లలకి ఎస్పెషలీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేయాలని సానా సతీష్ గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు వెళ్ళినప్పుడు స్కూల్స్లలో అందరికి కూడా పిల్లలకి అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా కూడా ఈ టెస్ట్ చేయించుకోండి. ఏమైనా ఉందంటే ఆ టెస్ట్లో తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ అంతా బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడే దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే ముందే బయటపడతాయి. అందరు కూడా పిల్లలు ఇవన్నీ ఈ ఫౌండేషన్ నుంచి, సానా సతీష్ ఫౌండేషన్ నుంచి మీరు ఇవన్నీ టెస్టులు చేయించుకోవాలి. అలాగే టెస్ట్ చేయించుకోవడమే కాదు, వాళ్ళు గ్లాసెస్ అద్దాలు కూడా దానికి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నా లేకుంటే కంటి చూపు ఏదైనా ప్రాబ్లం ఉందన్నా కూడా అద్దాలు కూడా ఇస్తున్నారు. సో ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికి కూడా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇది చేయించుకోవాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారిని నేను మనసారా అభినందిస్తున్నాను, వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా. కారణం ఏంటంటే, అనేక కార్యక్రమాలతో బిజీగా ఉండే రాజకీయ నాయకులు ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది నిజంగా అభినందనీయం. కేవలం రాజకీయాలే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో కూడా దృష్టి పెట్టి ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించుకుని అందరం పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను నేను. మరి మన ప్రీతమ యువనేత ఇటువంటి నాయకులను ప్రోత్సహించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించడం కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మనందరం ఏమనుకుంటామంటే రోడ్లు వేయటం, లేకపోతే ఫ్యాక్టరీలు కట్టడం, లేకపోతే ఇంకేదేదో చేయటం అని అనుకుంటాం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాము. మనం ఎప్పుడు కూడా ఆస్తులు పెంచుకుంటానికో లేకపోతే ఆస్తులు కాపాడుకుంటానికో తాపత్రయపడుతూ ఉంటాం. కానీ తప్పకోకుండా ప్రతి మనిషి జీవితంలో ఒకరోజు తెలిసేది ఏమిటంటే ఆ భౌతికమైన ఆస్తులన్నిటికంటే కూడా మన పిల్లలే మన ఆస్తులు, అవే మనల్ని 10 కాలాల పాటు నిలబెట్టే ఆస్తులు అనే విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి కాబట్టి దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తుకి పునాదురాలైనటువంటి మన పిల్లల ఆరోగ్యాన్ని కానివ్వండి, వారి భవిష్యత్తుని కానివ్వండి, చిన్న వయసు నుంచే కనుక మనం తీర్చిదిద్దినట్లయితే మన రాష్ట్రం, మన దేశం ప్రపంచంలోనే అత్యంత ఉన్నత స్థానాలకు వెళ్తుందని చెప్పేసి మీ అందరికీ శివానిగా మనం చేస్తాను. నేను ఈరోజు మన ప్రీతమ యువనేత లోకేష్ గారు ఒక్కసారి మీరు చూసినట్లయితే అహర్నిశలు కూడా కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక పట్టుదలతో పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మనం చేస్తాను. నేను ఈరోజు దేశమంతా ప్రపంచమంతా తిరిగి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టించాలంటే పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే వేరే ఉద్దేశం ఏం కాదు. ప్రపంచంలో యువజనాభా ఉన్న దేశం మన భారతదేశం. అందరికంటే కూడా యూరప్ ఇక్కడ కూడా చూస్తే ఈ 25 సంవత్సరాల వయసు వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనం ఇక్కడ మన రోడ్ల మీద తిరుగుతుంటే మన కుర్రోళ్ళు కనపడతారు బైక్ల మీద కానీ లేకపోతే సరదాగా ఎక్కడికి వెళ్ళినా. అదే యూరప్ ఇంకా వేరే కంట్రీస్కి వెళ్తే ఉట్టి ముసలోళ్ళు కనపడతారు రోడ్ల మీద. అదే మన భారతదేశ బలం అని చెప్పేసి మనం చేస్తాం. మరి మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు కల్పించాలి. ఈరోజు ఏదో తల్లికి వందనం ఇస్తున్నాము, లేకపోతే అమ్మఒడి ఇస్తున్నాము, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నాము అని చెప్పేసి మనందరం చెప్పుకుంటున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏమిటంటే మన పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి.
వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి నా బాధ్యత అయిపోయింది, ఇక నాకేం పని లేదు అని చెప్పేసి చేతులు కడుక్కుంటానికి సిద్ధంగా లేరు. మనం ఎవరికైతే చదువు నేర్పించామో, ఎవరికైతే నైపుణ్యాలు నేర్పించామో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అది మన బాధ్యత అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనవి చేస్తాను. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. చాలా మార్పు వచ్చింది. ఒకప్పుడు మనం స్కూల్ అయిపోగానే అతుక్కుపోవటము, లేతే ఈ స్మార్ట్ ఫోన్ అతుక్కుపోవటము మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలు మనం డిస్టర్బ్ చేస్తున్నారు కదని చెప్పేసి కొంతమంది మనం భావించవచ్చు. హాని కలిగిస్తుందన్న విషయాన్ని మనం చెప్పుకుంటాం, కానీ ఇవన్నీ తగ్గిపోతామని కొద్ది కారణం ఎఫెక్ట్ అవుతాయి అనేది మనందరూ కూడా తెలిసిందే. దీనికి తోడు వాళ్ళకి దృష్టి లోపం ఉన్నా కూడా వాళ్ళకి తెలియదు, అది దృష్టి లోపం చెప్పరు. వాళ్ళు ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి నేను స్కూల్కి వెళ్ళాను లేదా నేను చదవలేను అటువంటి మారం వేస్తారు. మనం ఏమనుకుంటాం?
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.